విశ్వకవి ఠాగూర్ బుద్ధుడి సన్యాసం గురించి తన కవిత్వంలో ఒక చోట ఇలా హాస్యంగా రాస్తాడు. బుద్ధుడికి జ్ఞానోదయం అయింది. సో కొంతకాలానికి తిరిగి ఇంటికి వస్తాడు. అప్పుడు తన భార్య యశోధర బుద్ధుణ్ణి ఇలా అడుగుతుంది, నిన్ను చాలా కాలం నుంచి ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, బట్ నువ్వు ఎప్పుడు వస్తావో తెలియదు. ఇప్పుడు వచ్చావు, ఇప్పుడు అడుగుతున్నా సమాధానం చెప్పు అంటుంది. అప్పుడు బుద్ధుడు సరే అడుగు అంటాడు. యశోధర ఇలా అంటుంది, నువ్వు ఇల్లొదిలి అడవులకు వెళ్ళి జ్ఞానోదయం పొందావు. ఏం ఆ జ్ఞానోదయం ఇక్కడ ఈ జనాల మధ్య లేదా? మేబీ అడవుల్లోనే అంత జ్ఞానం ఉంటే మళ్ళీ జనాల్లోకి ఎందుకు వచ్చినట్టు? అలా కాకుండా జనం మధ్యనే ఇక్కడే ఆ జ్ఞానం ఉందని మీకు తెలిస్తే మీరు అడవులకి ఎందుకు వెళ్ళినట్టు అని అడుగుతుంది. బుద్ధుడికి ఆన్సర్ చేయడం కొంచెం కష్టమైంది. ఎందుకంటే అతనికి సత్యం అంతటా ఉందని అతనికి జ్ఞానోదయమైంది. కానీ ఈ సత్యం అతను ఇంట్లో ఉన్నప్పుడు తెలియలేదు, అతను అడవుల్లోకి వెళ్తేనే తెలిసింది. సో బుద్ధుడు అడవులకి వెళ్ళడం కరెక్టే, తిరిగి జనాల్లోకి రావడం కరెక్టే, యశోధర అలా అడగడం కూడా కరెక్టే. సో ఠాగూర్ ఏమంటారంటే, మనం ఇక్కడ వదిలేసి ఎక్కడో వెతుకుతాం, కానీ అది ఇక్కడే ఉంది. నువ్వు ఎక్కడో వెతకటం తప్పు కాదు, బట్ అది ఇక్కడ కూడా ఉందని తెలుసుకోకపోవడమే మూర్ఖత్వం. ఇంకొంతమంది ఉంటారు, ఇక్కడిని వదిలేసి ఎక్కడో లేనిదాని కోసం నిరంతరం నిరీక్షిస్తూనే ఉంటారు, చివరికి చచ్చే వరకు. దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవడానికి మార్క్ ట్వైన్ చెప్పిన ఒక ఫేమస్ కథ విందాం. ఒకసారి ఈ భూమి మీద ప్రజలందరూ ఒక ప్రయోగం చేయాలనుకున్నారు. వాళ్ళకి చంద్రుడి మీద ఎవరో ఉన్నారని వాళ్ళకి అనుమానం. సో అందుకే ఈ భూమి మీద ప్రజలందరూ కలిసి ఒకేసారి ఒకే టైంకి ఒక్క అరుపు అరవాలనుకున్నారు. ఎందుకంటే అందరి అరుపులు కలిసి పెద్ద అరుపుగా మారి అది చంద్రుడి మీదకు చేరుతుందని వాళ్ళ ఆలోచన. ఆ అరుపు విని వాళ్ళు కూడా అరుస్తారని వీళ్ళ ఆశ. సో అందరూ కలిసి ఒకే టైంకి అరవడానికి ఒక టైంని ఒక రోజుని ఫిక్స్ చేసుకున్నారు. ఆ రోజు రానే వచ్చింది. అందరూ ఇళ్ల బయటకు వచ్చారు. కొంతమంది ఇంటి పైకెక్కారు, మరి కొంతమంది అయితే కొండలెక్కారు. మొత్తం భూగోళమంతా నిశ్శబ్దంగా తయారైంది. ఆ టైం రానే వచ్చింది. మొత్తం జనమంతా ఒకేసారి కలిసి కెవ్వు కేక పెట్టారు. ఆ అరుపు చంద్రుణ్ణి చేరిందని భూమి మీద జనం ఫిక్స్ అయ్యారు. సో అందుకే చంద్రమండలం మీద ఉన్న ప్రజల రిప్లై అరుపు కోసం జనం ఆతృతగా చెవులు పెద్దవి చేసుకుని మరీ వెయిట్ చేస్తున్నారు. రిప్లై రాలా, ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా రిప్లై రాలేదు, స్టిల్ ఇప్పటికీ కూడా. బట్ జనాలు ఇప్పటికీ రిప్లై కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. అది అలా సాగుతూనే ఉంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, బుద్ధుడు చెప్పినా, ఠాగూర్ చెప్పినా, మార్క్ ట్వైన్ చెప్పినా అంతా ఒకటే. కాకుంటే చెప్పే విధానమే వేరు. ఎన్లైటన్మెంట్ కోసమో, హ్యాపీ కోసమో, ఇంకేదో కోసమో ఇక్కడ వదిలేసి ఎక్కడెక్కడో వెతుకుతారు. అలా వెతకటం తప్పు కాదు. బట్ అక్కడే ఉంటూ దానికోసమే నిరీక్షిస్తూ అసలు లేని దానికోసం టైం వేస్ట్ చేసుకుంటూ ఉన్నదాన్ని అనుభవించకపోవడమే మనిషి మూర్ఖత్వానికి పరాకాష్ట. మనమందరం ఇప్పుడు చేసేది అదే. అరుపైతే అరిచాం, కానీ అక్కడ ఎవరూ లేరని గుర్తించలేకపోతున్నాం. అందుకే మనం జీవితాంతం అలుపెరగని కాకిలా అరుస్తూనే ఉన్నాం. స్టీవ్ జాబ్స్ పైన బౌద్ధ మతం ప్రగాఢ ప్రభావం చూపింది. తను ఇండియాలో 7 months ఉన్నాడు. ఎంతోమంది బుద్ధిస్టులను కలిశాడు. తర్వాత తిరిగి అమెరికా వెళ్ళాడు. అమెరికా వెళ్ళిన తర్వాత తను ఒక నిర్ణయం తీసుకున్నాడు. జపాన్ వెళ్ళి అక్కడున్న బౌద్ధాశ్రమంలో చేరాలనుకున్నాడు. బట్ తనకు పరిచయమన్న ఒక బుద్ధిస్ట్ స్టీవ్ జాబ్స్కి ఇలా సలహా ఇచ్చాడు, నువ్వు ఇక్కడే ఉండిపో, ఎందుకంటే ఇక్కడ లేంది మరెక్కడా లేదు. మేబీ నువ్వు ఇంకెక్కడో ఏదో తెలుసుకున్నా చివరికి నువ్వు ఇక్కడికి రావాల్సిందే. ఎందుకంటే సత్యం, సంతోషం, దుఃఖం, కష్టాలు అంతటా ఉన్నాయి. తను చెప్పిన ఈ నగ్న సత్యాన్ని స్టీవ్ జాబ్స్ చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకున్నాడు. బుద్ధుడు ఇలా అంటాడు, మీరు మీ గురువును కలుసుకునేందుకు ప్రపంచమంతటా తిరుగుతారు, కానీ ఆయన మీ పక్క గుమ్మంలోనే ఎదురుపడతారు. బట్ ఇక్కడ మీరు చేయాల్సింది మీ పక్క గుమ్మాన్ని వెతకటం. మీకు తొలగిపోవాల్సింది ఇక్కడ, అక్కడ, మరెక్కడో అనే భ్రమే.